రామరాజు గారు విహెచ్పి నేత, ఆయనతో మాట్లాడదాం. నమస్తే రామరాజు గారు.
అమ్మా నమస్కారం.
రామరాజు గారు, ఏమంటారు వీళ్ళ ఇద్దరి వాదనకి? ఒకరేమో అసలు అది మసీదు, దాన్ని మనం దర్శించుకోవడం కరెక్ట్ కాదు, అలా దర్శించుకొని వెళ్ళడం కరెక్ట్ కాదంటున్నారు. ఇప్పుడు గోపిశెట్టి గారేమో పర్వాలేదు, దర్శించుకుని అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవాలని అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి వీళ్ళిద్దరి పైన?
పులిశెట్టి గారిని గురుస్వామి వారు, నేను వారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. రేపు పొద్దున అనుకోకుండా వాళ్ళ సంబంధికులలో కానీ ఫ్రెండ్స్లో కానీ స్నేహితులలో ఎవరో చనిపోతే పోతారా అక్కడికి? పోరు. ఇక్కడ దర్గాలో ఏంటిది, అది ఒక ఆయనను పూడ్చిపెట్టడం జరిగింది. అక్కడ ఎట్లా పోతారండి మీరు? రెండవది, మీరు ఇంట్లో ఎంత నిష్టగా ఉంటారు? పొద్దున స్నానము, మధ్యాహ్నం స్నానము, రాత్రి స్నానం చేసి దాని తర్వాత తీసుకునేది.
చేస్తాం.
నువ్వు ఎక్కడైతే దర్గా పోయినావో అక్కడ వాడు స్నానం చేయడు, శుచి లేదు, శుభ్రత లేదు, అక్కడ మాంసము మచ్చలు అన్నీ కూడా జరుగుతుంటాయి. ఎవరైతే పక్కన నిలబడ్డా ఉన్నాడు కదా మౌలవి, ఆయన ఎప్పుడు స్నానం చేసిండో కూడా తెలియదు. మీ దగ్గర మీరు మొత్తం వినండి, నాకు తర్వాత మాట్లాడండి. అయితే అట్లాంటి వాళ్ళకి తర్వాత ఇంకోటి మీరు అంటున్నారు వరాల స్వామి. ఏం వరాల స్వామి అండి? అట్లా ఒకటే కాదు, కొన్ని వందలు చూపిస్తాను నేను. భారతదేశం లోపల వేములవాడ ఉంది, అక్కడ ఉందా? దర్గా పెట్టిండ్రా? అహ్మదాబాద్ లో ఉంది, ఉన్నదా? తర్వాత రామాయణమో మీరు అంటున్నారు, అప్పుడే ఎందుకు లేదు? ప్రతి హిందూ 500 సంవత్సరాలుగా అయోధ్య కోసం పోరాడుతున్నాడు, మథుర కోసం పోరాడుతున్నాడు, ఎక్కడ కూడా విరమించలేదు. మీలాంటి వాళ్ళు అన్ని ఒకటి కాదండి. వాళ్ళు ఏదైతే పొద్దున లేచి 5 సార్లు నమాజ్ చేస్తారు, ఏమంటారు? అల్లా తప్ప ఎవడు లేడు, మేము ఎవరి ముందు తల వంచము. వాళ్ళు ఎవరి ముందు తల వంచినప్పుడు మనం ఎందుకు వంచాలని చెప్పి పోయి అంటే మన దేవుడు గొప్ప కాదా?
రైట్.
మన దేవుడి గురించి మనకు తెలియదా? మన సంస్కృతి భారతదేశంలో కాదు, మొత్తం ప్రపంచంలో మన ధర్మం తప్ప ఏ ధర్మం కూడా చెప్పలేదండి.
చెప్పారండి, బాగుంది.
మన ధర్మమే చెప్పింది సర్వేజనా సుఖమే అని. వాళ్ళు చెప్పరే. క్రిస్టియన్స్ ఏమంటారు?
ఎస్.
మాదే గొప్ప, మా దాంట్లోనే కలవాలి, అప్పుడే మీరు ఎక్కడ స్వర్గానికి పోతారు. ముస్లిం అంటారు, మా మతంలోనే గొప్ప, మా దగ్గర పోతేనే మీరు స్వర్గానికి పోతారు అంటారు. అది మనం చెప్పినామా ఎక్కడన్నా? సచ్చరిత్రులు మంచిగా ఉంటే చేస్తారని భగవద్గీతలో ఏం చెప్పినావు? ఏముందన్న అట్లా వాళ్ళ. ఇంకోటి, మనం ఈరోజు జరగబోతున్నాం. రేపు పొద్దున ఈ గురుస్వామి గారు పూజ చేస్తే వారింటికి ఎవరు ముస్లిం వచ్చి ప్రసాదం తీసుకుంటాడా? అసలు కూర్చుంటాడా? అసలు మొక్కుతాడా? ఇవి ఆలోచించాలి. ఎప్పుడే కానీ మనల్ని ఎవడు రెస్పెక్ట్ చేస్తే, ఎవరైతే మనం గౌరవిస్తారో మనం వాళ్ళు.